దేవుని సన్నిధిలో మనము ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులతో దేవుని సన్నిధికి రావాలి. ప్రభువా, ఈ, ఈ నెలంతా కూడా నన్ను, నా కుటుంబాన్ని, నా బిడ్డలను, నాకు కలిగిన యావదాస్తిని మీరు కాచి కాపాడి భద్రపరిచి నాకు జీవం ఇచ్చి, ప్రాణమిచ్చి, ఆరోగ్యం ఇచ్చి, ఐశ్వర్యం ఇచ్చి ప్రభువా నీ సన్నిధిలో ఇలాగ చేరే ధన్యత నాకు ఇచ్చావు ప్రభువా అని కృతజ్ఞతాపూర్వకంగా దేవుని సన్నిధికి మనం రావాలి. దేవుడు ఇచ్చినటువంటి మేలును మనం మర్చిపోకూడదు, ఆయన ఉపకారములను మర్చిపోకూడదు. ఈ దిన వాక్య భాగముగా పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుని యొక్క వాక్యం యోబు గ్రంథంలో ఒకసారి చూద్దాము. యోబు గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఆయన దృష్టి నరుల మార్గము మీద నుంచబడి ఉన్నది, ఆ నడకలన్నీ కనిపెట్టి చూచుచున్నాడు. మీ లోకంలో మరి నరులుగా మానవులుగా జీవించుచున్నటువంటి మనకు ఆయన ప్రతి ఒక్కరిని కూడా కనిపెట్టి చూచుచున్నాడట. ఆయన దృష్టి అంతా కూడా యావత్ లోకమునను చూచుచున్నదని వాక్యము స్పష్టంగా తెలియజేస్తాం. వారి నడతలన్నిటినీ కూడా దేవుడు కనిపెట్టి చూస్తా ఉన్నాడట. కాబట్టి చాలామంది ఈ విషయాన్ని గ్రహించటం లేదు. ఈ మాటలు మరి ఎవరైతే గ్రహించిన వారైతే చాలామంది వారి జీవితాల్లో దేవుడు మనను చూస్తున్నాడు అనేటువంటి ఆలోచన చాలామందికి ఈ దినాల్లో లేదు. ఉంటే మనుషులు ఇలాగా లోకములో పాపములో రకరకములైనటువంటి దుష్క్రియల చేత మనుషులందరూ కూడా నశించిపోతూ ఉన్నారు కదా. మరి దేవుడు చూచుచున్నాడు కదా నన్ను, కాబట్టి నేను ఎలాగ బ్రతకాలని ప్రతి మనుష్యుడు తమ తాము పరిశీలన చేసుకున్నట్లయితే ఈ లోకంలో ఏ పాపము చేయడానికి కూడా సాహసించరు. కాబట్టి దేవుడు ప్రతి వ్యక్తిని కూడా, ప్రతి మానవులను కూడా, లోకంలో మనుషులందరినీ కూడా దేవుడు చూస్తున్నాడట. వారి నడకలన్నిటినీ కూడా ఆయన కనిపెట్టి చూస్తా ఉన్నాడని వాక్యం స్పష్టంగా తెలియజేస్తాం. కాబట్టి మనం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునేంత వరకు నీవు నేను చేసేటువంటి పనులన్నీ కూడా ఆయన దృష్టించుచున్నాడు. ఆయన కను దృష్టి మా లోకంలో ఉన్న మానవులందరినీ కూడా చూస్తా ఉన్నదని వాక్యం స్పష్టంగా తెలియజేస్తా ఉంది. కనుక మనం ఎలాగుండాలి? దేవుడు చూస్తున్నాడు కదా, మన మాటలు చూస్తున్నాడు, మన నడక చూస్తున్నాడు, మన ఆలోచనలు చూస్తున్నాడు, మన హృదయ తలంపులు చూస్తున్నాడు అని మనం గ్రహించినట్లయితే ఈ లోకంలో ఏ తప్పు కూడా చేయలేము. దేవుడైతే అంటున్నాడు, నేను మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా కనిపెట్టి చూస్తున్నాను.